నాశనం చేసినప్పుడు తెలంగాణ గురించి రేవంత్ రెడ్డికి ఏ ఒక్కరికి తెలియదు కదా, అట్లే ఉంటాడు ఆయన, అంతే. ఆయన నుంచి ఏం ఉండదు పాడు, ఎందుకంటే తెలంగాణ గురించి ఏం తెలియదు, తెలంగాణ సమాజం, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ నేపథ్యం ఏం తెలియదు. అంత ఇంత తెలిసినోడే నాశనం చేసిండు కదా. ఎందుకంటే కేసీఆర్ ఉన్న ఏరియా కల్లోలిత ప్రాంతాలు, సిరిసిల్ల లాంటి ప్రాంతాలు తెలిసినారు కదా. మంత్రి, ఎమ్మెల్యే, కాలం, నేను మావోయిస్టులతో చర్చల కోసమే నేను ప్రభుత్వం నుంచి వెనక్కి వచ్చిన, రాజీనామా చేసిన అన్నోడు కదా. నిజంగా ఇంతమంది చనిపోతుంటే కగారు నేపథ్యంలో మనందరం ఏమన్నా చేయగలిగినామా? ఏం చేయలేమని నిర్ణయించుకున్నాం, ఏం చేయగలుగుతాంలే అని నిర్ణయించుకున్నాం కదా. పోస్టుకు లైక్ కొట్టే పరిస్థితి కూడా లేదు. ఆ అమరులు చేసిన త్యాగాలకు, ప్రాణాలకు ఎవరైనా పోతే అయ్యో పాపం అని ఒక లైక్ సిమ్, దాన్ని ఏమంటారు, ఇమోజీ, సాడ్ ఇమోజీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు, పిడికిలు బిగించేది కూడా లేదు. పాట పెట్టు, బయట ఏదైనా పెట్టు, మనం తెలిసిపోతుంది. మార్కెట్ చాలా తెలిసిపోతుంది. నువ్వు ఒకసారి నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఎవరికి ఏమి తెలియదని నువ్వు అనుకుంటున్నావు, నీకు నువ్వే తెలియవు, కానీ నువ్వు ప్రపంచం మొత్తానికి తెలుసురా నాయన.